నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఇన్ఫార్మర్ నెపంతో ఇద్దరు ఆదివాసీలను మావోయిస్టులు హత్య చేసిన ఘటనను నిరసిస్తూ మావోయిస్టులకు వ్యతిరేకంగా భారీ రాస్తారోకో ధర్నా నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఆదివాసీలు, ఆదివాసీ సంఘ నాయకులు. మావోయిస్టులు డౌన్ డౌన్, మావోయిస్టులకు వ్యతిరేకంగా నినాదాలు చేసిన ఆదివాసీ ఆదివాసీ సంఘాలు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలో మావోయిస్టుల దుశ్చర్యను నిరసిస్తూ శనివారం రోజున ఆదివాసీలు, ఆదివాసీ సంఘాలు ఏటూరు నాగారం మండల కేంద్రంలో భారీ ర్యాలీ తీసి రాస్తారోకో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. శుక్రవారం రోజున వాజేడు మండలం పెనుగోలు గ్రామానికి చెందిన ఇద్దరు ఆదివాసీలు అయిన ఉయిక రమేష్, ఉయిక అర్జున్ను మావోయిస్టులు ఇన్ఫార్మర్ నెపంతో హత్య చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఏటూరు నాగారం వై జంక్షన్ నుండి బస్టాండ్ వరకు మావోయిస్టులు డౌన్ డౌన్, మావోయిస్టు పోరాటం అంటే ఆదివాసీలను చంపడమే అంటూ నినాదాలు చేస్తూ మూడు వేల మంది ఆదివాసీలు భారీ ర్యాలీ నిర్వహించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.